ఓం. అంతర్జాతీయ యోగా దినోత్సవానికి సంబంధించినటువంటి ప్రోటోకాల్ నలభై ఐదు నిమిషాల యొక్క వీడియోని సూక్ష్మంగా కొద్ది నిమిషాల పాటు చేసి మీకు అందజేస్తున్నాం, వీక్షించగలరు. సంగచధ్వం సంవదధ్వం సంవో మనాంసి జానతాం దేవా భాగం యదా పూర్వే సంజనానా ఉపాసతే సంజనానా ఉపాసతే సంజనానా ఉపాసతే. ఓం శాంతి శాంతి శాంతి.
నేను నా శారీరక మానసిక ఆరోగ్యమును పెంపొందించుకొనుటకు ప్రతిదినము ప్రాతకాలమునే నేను యోగా చేయుచు, నా చుట్టూ ఉన్న అందరి చేత యోగా చేయించుచు యోగాంధ్రప్రదేశ్ నిర్మాణమునకు నా వంతు కృషిని నేను నిర్వర్తించెదనని త్రికరణ శుద్ధిగా ప్రమాణము చేయుచున్నాను.
ముందుగా సమస్థితి స్టాండర్డైజ్ పొజిషన్లోకి వచ్చి కాళ్ళను కొంచెం దూరంగా తీసుకొని నెక్ మూమెంట్ చేస్తున్నాం. రెండు చేతులు నడుమే సపోర్ట్ తీసుకొని నెమ్మదిగా గడ్డాన్ని కంఠానికి తాకిస్తూ బ్రీత్ అవుట్, శ్వాస వదిలిపెడుతూ నెమ్మదిగా తలని పైకి తీసుకెళ్తూ శ్వాసను తీసుకుంటూ ప్రతి మూమెంట్ రెండు సార్లు చేస్తున్నాం. నా రెండవ పద్ధతి నెమ్మదిగా మీ తలని కుడి భుజానికి తాకిస్తూ ఒక సైడు, ఎడమ భుజానికి తాకిస్తూ మరొక సైడు, అలాగే రెండుసార్లు. మూడవది సైడ్ ట్విస్ట్, నెమ్మదిగా కాలర్ బోన్కి టచ్ చేస్తూ సైడ్కి తీసుకువెళ్తున్నాం. నెమ్మదిగా గుండ్రంగా మెడని తిప్పుతూ రొటేట్ చేస్తున్నాం. రివర్స్.
Stop practice. సమస్థితి. సరళ ఆసనములు శరీరాన్ని యోగాసనాలకు సిద్ధం చేసేటువంటి క్రియలు చేస్తున్నాం. ముందుగా shoulder stretch, one two down, one two down down. Shoulder folding. నెమ్మదిగా శ్వాసని తీసుకుంటూ వదిలిపెడుతూ, మరలా తీసుకుంటూ పైకి, వదిలిపెడుతూ క్రిందికి, మరలా వదిలిపెడుతూ ముందరికి, తీసుకుంటూ పైకి, మళ్ళీ వదిలిపెడుతూ కిందరికి, మళ్ళీ వదిలిపెడుతూ ముందరికి, తీసుకుంటూ పైకి. నా ట్రంక్ ట్విస్ట్. రెండు చేతులు కంఠానికి కొంచెం దిగువ భాగాన నెమ్మదిగా శ్వాసను వదిలిపెడుతూ వెనక్కి, శ్వాసను తీసుకుంటూ ముందుకి, శ్వాసను వదిలిపెడుతూ ఆపోజిట్, మళ్ళా శ్వాసను తీసుకుంటూ ముందుకి. చివరిగా నీ మూమెంట్స్. రెండు చేతులు ముందుకు తీసుకుని శ్వాసను వదిలిపెడుతూ మోకాల్ని బెండ్ చేస్తూ డౌన్, మళ్ళీ శ్వాసను తీసుకుంటూ అప్, మళ్ళీ శ్వాసను వదిలిపెడుతూ డౌన్, మళ్ళీ శ్వాసను తీసుకుంటూ అప్. సాధారణంగా ఆసనములు నాలుగు పద్ధతుల్లో ఉంటాయి. మొదటిది నుంచొని చేసేవి, రెండవది కూర్చొని చేసేవి, మూడవది వెల్లకిలా పడుకొని చేసేవి, నాలుగవది బోర్లా పడుకొని చేసేవి. ముందుగా నుంచొని చేసే ఆసనాల్లో మొదటిది తాడాసన. ఇది ఎత్తు పెరుగుటకు ఉపయోగపడుతుంది. రెండవది వృక్షాసన. నెమ్మదిగా మీ పాదాన్ని పై పై భాగానికి ఉంచి మోకాల కంటే పైన ఉంచడానికి ప్రయత్నిస్తూ ఆపోజిట్. తరువాత పాదహస్తాసన. నెమ్మదిగా ప్రక్కకు తిరిగి మీ రెండు చేతులు మీ పాదాలకి అడుగుకు తీసుకొస్తూ మీ నుదురు భాగాన్ని మోకాళ్ళకి తాకేలా ఉంచు. నాలుగవది అర్ధచక్రాసన. దీనికి కౌంటర్ పోజ్గా కూడా దీన్ని ఉపయోగిస్తాం. వెన్నుముక స్ట్రెచ్ చేయడానికి ఇది హెల్ప్ చేస్తుంది. తరువాత త్రికోణాసన. పొట్ట భాగంపై ఒత్తిడి పెరిగి కూర్చుని చేసేటువంటి ఆసనాల్లో మొదటిది భద్రాసనం. కిడ్నీ వ్యాధుల్ని నివారించుటకు ఇది సహాయం చేస్తుంది. రెండు వజ్రాసనం, జీర్ణశక్తిని అధికం చేస్తూ శరీరాన్ని దృఢం చేస్తుంది. మూడు అర్ధ ఉష్ట్రాసనం, నెమ్మదిగా మోకాల పైన లేచి రెండు చేతులు నడుము మీద సపోర్ట్ తీసుకొని శ్వాసని తీసుకుంటూ వెనక్కి డౌన్. రెండవది ఉష్ట్రాసనం, పూర్తిగా చేతుల్ని కాలి మడమల పైన ఉంచి నడుం భాగాన్ని ముందుకు తీసుకువస్తూ తలని వెనకకు వాల్చి ఉన్న సమయంలో శ్వాసని తీసుకుంటూ వదిలిపెడుతూ ఉంటూ. ఇక ఐదవది శశాంకాసనం, నెమ్మదిగా ఇది ఉష్ట్రాసనానికి కౌంటర్ పోజ్గా కూడా ఉపయోగిస్తాం. నెమ్మదిగా ఉత్తాన మండుకాసనం. తర్వాత చివరిగా వక్రాసనం. డయాబెటీస్ని కంట్రోల్ చేయడానికి హెల్ప్ చేసేటువంటి ఆసనాల్లో ఇది ఒకటి. ఆపోజిట్. రిలాక్స్. బోర్లా పడుకొని చేసే ఆసనాలకి వెళ్తున్నాం. ముందుగా మొదటిది మకరాసనం. రెండు చేతులు ఒకదానిపైన ఒకటి ఉంచి మన యొక్క చెంప భాగాన్ని సైడ్కి వాల్చుతూ రెండు పాదాల మధ్య అడుగున్నర దూరం ఉంచుతూ విశ్రాంతి స్థితిలో ఉండటం. నెమ్మదిగా తలని మరొక పక్కకి వాల్చుతూ. ఇక రెండవది సరళ భుజంగము. చేతుల మీద డిపెండ్ అవుతూ నెమ్మదిగా పైకి లేచి మన యొక్క కంఠాన్ని స్ట్రెచ్ చేస్తూ ఇక్కడ మెడ, భుజాలు సంబంధించినటువంటి ఇబ్బందుల్ని తొలగిస్తుంది. నెమ్మదిగా స్లోలీ డౌన్. మూడవది శలభాసనం. రెండు చేతులు మన యొక్క నడుము భాగానికి ఇరుప్రక్కలా ఉంచి రెండు కాళ్ళని నెమ్మదిగా పైకి తీసుకువెళ్ళటం. సయాటికా బాధల్ని తొలగించడానికి ఇది హెల్ప్ చేస్తుంది. Slowly down. మరలా ఇంకొకసారి పైకి తీసుకువెళ్తున్నాం. మరలా డౌన్. రిలాక్స్. ఇక వెల్లకిలా పడుకునే ఆసనాల్లో ముందుగా సేతుబంధాసనం.
రెండు కాళ్ళని ఫోల్డ్ చేస్తూ రెండు చేతులతో కాలి మడమలు పట్టుకొని నెమ్మదిగా నడుము భాగాన్ని పైకి లిఫ్ట్ చేస్తూ మన యొక్క గడ్డాన్ని కంఠానికి తాకేలా ఉంచేటువంటి ఆసనం థైరాయిడ్ ప్రాబ్లమ్స్ని కంట్రోల్ చేస్తుంది. రెండవది ఉత్తాన పాదాసన. కాళ్ళని స్ట్రైట్గా చాపి నలభై ఐదు డిగ్రీల నుంచి అరవై డిగ్రీల వరకు కాళ్ళని పైకి ఎత్తి ఉంచటం. నెమ్మదిగా అర్ధహలాసనం. కాళ్ళని ఇంకొంచెం ఎక్స్టెన్షన్ చేస్తూ నైంటీ డిగ్రీస్ అప్కి పైకి తీసుకువెళ్ళటం నడు నొప్పులను తగ్గిస్తుంది. నెమ్మదిగా పవనముక్తాసన చేస్తున్నాం. రెండు కాళ్ళని ఫోల్డ్ చేస్తూ మన యొక్క గడ్డాన్ని మోకాలికి తాకిస్తూ ఉంచేటువంటి స్థితి గ్యాస్ట్రిక్ ట్రబుల్స్ని పూర్తిగా తొలగిస్తుంది. చివరిగా శవాసనం. కాళ్ళని స్ట్రైట్గా చాపి రెండు చేతులు నడుముకి ఇరుప్రక్కల అరచేతుల ఆకాశాన్ని చూస్తున్నట్లుగా పాదాలని విశ్రాంతి స్థితిలో ఉంచటం, శరీరాన్ని పూర్తి విశ్రాంతిగా ఉంచేటువంటి శవాసనం. తరువాత క్రియలు ప్రాణాయామం చేస్తున్నాం. అందులో మొదటిది కపాలభాతి క్రియ. పొట్ట లోపలికి గాలి బయటికి. దీన్ని సర్వరోగ నివారణగా కూడా చెప్తాం. ప్రాణాయామాల్లో నాడీ శోధన మొదటిది. మీ యొక్క కుడి ముక్కుని మూసివేసి ఎడమ ముక్కు రంధ్రం ద్వారా నెమ్మదిగా దీర్ఘంగా శ్వాస తీసుకుంటాం. ఎడమ ముక్కుని మూసివేసి కుడి ముక్కు రంధ్రం ద్వారా నెమ్మదిగా శ్వాసని విడిచిపెడతాం. మరలా విడిచిపెట్టిన ముక్కు రంధ్రం ద్వారా అనగా కుడి నుంచి మరలా తీసుకుంటాం. కుడి ముక్కుని మూసివేసి ఎడమ ముక్కు రంధ్రం ద్వారా నెమ్మదిగా విడిచిపెడతాం. ఈ విధంగా రెండు మూడు ఆయామములు చేయటం. ఇప్పుడు శీతలి ప్రాణాయామం చేస్తున్నాం. ముందుగా మీ యొక్క నాలికని ముందుకు తీసుకొస్తూ ఒక గుండ్రంలా గొట్టంలా చేసి ఆ నాలిక భాగం నుంచి శ్వాసని తీసుకుంటూ నెమ్మదిగా బంధించి కొంత సమయం ఉంచి రెండు ముక్కు రంధ్రాల ద్వారా నెమ్మదిగా విడిచిపెట్టడం. మరొకసారి చేస్తున్నాం. నాలుకను ముందుకు తీసుకొస్తూ నాలుకను గుండ్రంగా చేసి దాని నుంచి శ్వాసను తీసుకుని బంధించి మరలా నెమ్మదిగా రెండు ముక్కు రంధ్రాల ద్వారా శ్వాసను విడిచిపెట్టడం. శరీరంలో ఉన్న వేడిని తగ్గించుటకు ఇది సహాయం చేస్తుంది. తదుపరి భ్రమరనాదం చేస్తున్నాము. భ్రామరి ప్రాణాయామం అంటాం. ముందుగా మా చేతి ఐదు వేళ్లను శాంభవి ముద్రలో వీడియోలో చూస్తున్న విధంగా ఇలా ఉంచాలి. మీ రెండు బ్రొటన వేలు చిరుచెవుల్ని మూసివేస్తూ దీర్ఘంగా శ్వాస తీసుకొని నాలికని అంగటికి తాకిస్తూ అకారం శబ్దాన్ని చేస్తూ శ్వాసను విడిచిపెడతాం.
నెమ్మదిగా చేతుల్ని కిందికి డ్రాప్ చేస్తూ రిలాక్స్. భ్రమరనాదం జ్ఞాపకశక్తిని పెంచుతుంది. శరీరంలో మెదడు భాగంలో ఉన్నటువంటి నాడీ వ్యవస్థని బలోపేతం చేస్తుంది. చివరిగా కొంత సమయం ధ్యానంలో ఉందాం. స్థిర సుఖాసనంలో మీరు కూర్చోగలిగేటువంటి స్థితిలో కూర్చొని నెమ్మదిగా ధ్యాన ముద్రని వేస్తూ శ్వాసని గమనిస్తూ ఆత్మజ్ఞానాన్ని పొందడానికి చేసేటువంటి ప్రక్రియ. ఎవరి శక్తానుసారం వారు కొంత సమయం కూర్చునేటువంటి ప్రయత్నం చేయగలం.
ఓం సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు, మా కచిద్ దుఃఖభాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి.